మునగాకు కారం పొడి. ఇది మునగాకు కారం పొడి ఇలా చేసుకోండి. చాలా హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేది పౌడర్. ఇలా చేసి పెట్టుకోండి. మూడు నెలలు ఆరు నెలల వరకు ఏం పాడవదు, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయి. మునగాకు తీసుకున్నాను. ఇలా ఒలుచుకోవాలన్నీ. ఈజీగా వచ్చేస్తాయి ఆకులు. ఇలా అన్నీ తీసి రెడీ చేసుకున్నాను. దీన్ని కడిగి ఒక రోజంతా ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ కింద. బాగా నీరు లేకుండా ఆరిపోతే బాగా తొందరగా వేగుతుంది కూడా, పాడవదు, బాగుంటుంది. ముందుగా శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొన్ని పల్లీలు. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ముందుగా శనగపప్పు
You blow your mind,
కొంచెం వేగాక మినప్పప్పు వేసుకుంటున్నా.
your mind for sure.
కొన్ని పల్లీలు,
Your mind for sure.
ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం జీలకర్ర, మనకు మునగాకు ఎంత ఉంది దాన్ని బట్టి ఇవి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఇలా బాగా వేగాలి. చింతపండు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో వేసుకోవడమే, చల్లార్చుకోవాలి. స్టవ్ ఆపేసాను. ఇక్కడ ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు వేయించుకోవాలి. ఈ మునగాకు బాగా వేగాలి. రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకోవాలి.
మనం ముందుగా వేయించి పెట్టుకున్న అవన్నీ ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. చాలా మంచిది. ఎన్ ఎన్నో వందల వ్యాధులని నయం చేసే ఈ మునగాకు కూరైనా పౌడర్ అయినా ఈ మునగాకు పప్పులో వేసుకొని వండుకున్న చాలా మంచిది. ఇలా వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసి ఒక రౌండ్ తిప్పి కొంచెం మిక్సీ అయ్యాక ఇలా రెడీ అయింది. బరకగా ఉంది, అంత మెత్తగా లేదు. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయింది. ఇలా ఉంటే చాలు. ఒక బాటిల్లో వేసి పెట్టుకోవాలి. మూడు నెలల ఆరు నెలల వరకు ఏం ఖరాబ్ అవ్వదు పౌడరు, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలని చూడండి. Thank you. నమస్తే.